నమస్తే. ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది, నచ్చుతుంది కూడా. మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా. ఓకే, ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం.
నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ఒక కొత్త గెస్ట్ ఈరోజు మన ఛానల్ కి రావడం జరిగింది. తన పేరు అవినాష్ దాస్. ఆయన ఒక ఆస్ట్రాలజర్. మాట్లాడదాం. అవినాష్ గారు నమస్తే అండి.
నమస్కారం అండి.
అవినాష్ గారు, శుక్రగ్రహం one of the major planets లో శుక్రగ్రహం ఒకటి. ఖచ్చితంగా దైత్య గురువు, గురువు అంటే గురువే, అందులో ఎటువంటి సందేహం లేదు. అయితే వీనస్ అనే అనే గ్రహం ఏదైతే ఉందో చాలా ఇంపార్టెంట్ రోల్ని ప్లే చేస్తుంది కాబట్టి ఇటు ఇప్పుడున్నటువంటి కలియుగంలో మరీను, ఎందుకంటే మనకు అన్ని లగ్జరీస్ కావాలి, బోల్డ్ అన్ని సుఖాలు కావాలి, సౌఖ్యాలు కావాలి, సంతోషాలు కావాలి, వాటన్నిటికీ care of address Venus definitely. So Venus ని ఆస్ట్రాలజీ ఎలా చూస్తుంది? మీరు మీ సబ్జెక్ట్ ప్రకారం వీనస్ ని ఎలా చూస్తారు? ఒకవేళ శుక్రుడు మన జాతకంలో యోగించినటువంటి పరిస్థితుల్లో ఉంటే ఆయనని కరెక్ట్ చేసుకోవటం ఎట్లా? అంటే ఆయనని కరెక్ట్ చేసుకోవటం, మనం మనల్ని కరెక్ట్ చేసుకుంటే ఆయన కరెక్ట్ అవుతారు. ఎండ్ ఆఫ్ the day ఎట్లా అసలు ఏం చేయాల్సి ఉంటుంది?
శుక్రుడు అంటే ప్రేమ, అందం, డివోషన్, బ్యాలెన్స్.
ఎన్నున్నాయో, ఇంకా ఎన్నో ఉన్నాయి.
మీరు మీ జన్మ ఎక్కడ పుడతారో మీకు తెలియదు, ఎలా పుడతారో తెలియదు, ఎంత అందంగా పుడతారో తెలియదు. శుక్రుడు అందంగా ఉంటే మనిషి చాలా అందంగా పుడతారు. ఇప్పుడు మీరు అందంగా ఉన్నారు, దానికి రీజన్ ఏంటంటే మీరు ఇతర మనిషిని ప్రేమించగలుగుతారు. You can love some person. శుక్రుడు అందంగా లేకపోతే మనిషి అందంగా ఉండడు.
అవునా? ఓ
If a person is beautiful, he has the power to love. Respect వేరు, ప్రేమ వేరు. రెస్పెక్ట్ అనేది ఒక స్థాయి వరకు. లవ్ కోసం మనిషి ఏమైనా చేస్తాడు. అందుకని అంత గొప్పది శుక్రుడు. లక్షల కోట్లు ఇచ్చేస్తాడు, లక్షల కోట్లు ఊరికే ఇచ్చేస్తాడు మీరు సరిగ్గా ప్రేమించగలిగితే.
అవునా?
మీరు చేసే వ్యాపారాన్ని కావచ్చు, మీరు చేసే జాబ్ని కావచ్చు, ప్రేమించాలి. దానికోసం ప్రాణాలు ఇవ్వడానికన్నా సిద్ధం అవుతారు. మనిషి ప్రేమిస్తే ప్రాణాలు కూడా ఇచ్చేస్తాడు,
సో శుక్రుడు ప్రేమిస్తే లొంగుతాడు,
లొంగుతాడు. శుక్రుడు అంటేనే ప్రేమ, దైత్య గురు.
ప్రేమ,
మనము అమృత మంథనం జరిగేటప్పుడు దేవుళ్ళందరికీ చాలా వచ్చాయి, శుక్రుడికి ఏం రాలేదు. దైత్య గురు, దానవులు, అందరు దానవుల గురు దైత్య గురు, వాళ్ళకి ఏం రాలేదు, వాళ్ళకి దేవుడు డబ్బులు ఇచ్చేసాడు.
దానవులు. అవును అవును అవును. అవునా?
ఎస్, వీళ్ళందరికీ గౌరవం ఇచ్చాడు, మర్యాద ఇచ్చాడు, చదువు ఇచ్చాడు. వీళ్ళకి ఏం లేదు, నువ్వు ప్రేమించడానికి నేను డబ్బులు ఇచ్చేస్తానంటాడు దేవుడు. సో మీరు ఏం చేయనక్కర్లేదు, డివోషన్.
డివోషన్ ఉంటే చాలు, మీరు దేన్నైనా ప్రేమించండి, ఒక మనిషిని ప్రేమించండి. ఇప్పుడు మీరు జనరల్గా చూస్తూ ఉంటారు, ఏమీ చేయడు, ఒక అమ్మాయిని ప్రేమిస్తాడు, ఆ అమ్మాయి పేరు మీద వంద కోట్లు ఉంటుంది. శుక్రుడు ప్రేమ అంత ఘాటుగా ఉంటుంది. సిమిలర్లీ మీరు దేన్నైనా ప్రేమించవచ్చు, జంతువుల్ని ప్రేమించవచ్చు, పక్షుల్ని ప్రేమించవచ్చు, నీళ్ళని ప్రేమించవచ్చు, చెట్లను ప్రేమించవచ్చు. ప్రేమ, డివోషన్. ఇంకా మీకు డెప్త్లో చెప్పాలంటే ఒక శుక్రుడు అంటే ఒక అమ్మాయి, ఒక అమ్మాయిని, ప్రతి అమ్మాయిని, మన సొసైటీలో ఉన్న ప్రతి అమ్మాయిని మనం రెస్పెక్ట్ ఇచ్చి ప్రేమించగలగాలి. As a sister, as a mother, as a wife, as a colleague, ఎవరైనా మనం ప్రేమించగలగాలి. వాళ్ళ మంచి కోసం ఆలోచించాలి. We have to help them. ఇంకోటి, ఇప్పుడు శుక్రుడు అంటే మన బాడీలో కిడ్నీస్. కిడ్నీస్ పని ఏంటి? బయట తీసేయడం, క్లెన్స్ చేయడం.
క్లెన్స్ చేయడం.
ఇప్పుడు మీరు శుక్రుడు అంటే బట్టలు కూడా శుక్రుడు కింద వస్తుంది. మీరు షాప్కి వెళ్తే చూడండి, ఒక్క డ్రెస్తో ఎవరు సంతృప్తి పొందరు. రెండు, మూడు, నాలుగు, ఐదు, పది డ్రెస్సులు ట్రై చేసిన తర్వాత ఎప్పుడో నచ్చుతుంది. శుక్రుడు అంటే సో క్లెన్జింగ్ అనమాట. In a way it will also cleanse you. And శుక్రుడు is also called as మృత సంజీవని,
ఆ విద్య ఆయన దగ్గరే ఉంది.
ఆయన దగ్గరే ఉంది. సో డాక్టర్స్ అందరికీ మ్యాక్సిమం శుక్రుడు ఆరో ఇంట్లో ఉంటాడు. శుక్రుడు ఆరో ఇంట్లో ఉంటే మ్యాక్సిమం నైంటీ పర్సెంట్ డాక్టర్స్ అవుతారు. They have the power to heal. So also balance అని, శుక్రుడు అనేది బ్యాలెన్స్ కూడా, జీవితంలో బ్యాలెన్స్ ఉండాలి. ఇప్పుడు ఫుడ్ ఉంది, ఎక్కువ తినేస్తే ప్రాబ్లం, తక్కువ తినేస్తే కూడా ప్రాబ్లం. మీరు కరెక్ట్గా తింటే మీ బ్యూటీ మెయింటైన్ అవుతుంది చూడండి శుక్రుడు.
రైట్.
ఎగ్జాక్ట్లీ. సో ఆ డివోషన్ కావచ్చు, బ్యాలెన్స్ కావచ్చు, ప్రేమ కావచ్చు, మృత సంజీవిని కావచ్చు, సీక్రెట్ నాలెడ్జ్. కొందరికి సీక్రెట్ నాలెడ్జ్ ఉంటుంది, అది కూడా శుక్రుడి కిందనే వస్తుంది. అది చాలామందికి తెలీదు, బేసిక్గా ఓన్లీ ఫ్యూ పీపుల్కే తెలుసు. అది కూడా శుక్రుడు వల్లనే వస్తుంది. అకల్ట్ నాలెడ్జ్, సీక్రెట్ నాలెడ్జ్. ఇప్పుడు జ్యోతిష్యం చాలామందికి వస్తుంది, వశీకరణం చాలామందికి వస్తుంది. ఇప్పుడు శుక్రుడు అనేది సీక్రెట్ నాలెడ్జ్ కూడా.
ఏంటి సీక్రెట్ నాలెడ్జ్ అంటే ఏంటి?
సీక్రెట్ నాలెడ్జ్ అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కొంతమందికి అది దక్కుతుంది వాళ్ళ ఫ్యామిలీ లీనియేజ్ నుంచి, లేకపోతే వాళ్ళ గురువు దగ్గర నుంచి. అది బయట పెట్టకుండా వాళ్ళకు వాళ్ళే దాన్ని మెయింటైన్ చేసి నడుపుతూ ఉంటారు. అది ఓన్లీ శుక్రుడు బాగున్నాడికే ఉంటుంది. ఇప్పుడు మీరు కేఎఫ్సి తీసుకుంటే ఆ ఫార్ములా చాలామందికి తెలీదు. అది శుక్రుడు బాగుంటేనే అది దక్కుతుంది. సిమిలర్గా ఏ ఫీల్డ్లో అయినా సీక్రెట్ నాలెడ్జ్ అనేది శుక్రుడు ఇవ్వగలుగుతాడు. మీరు ఎప్పుడైతే ప్రేమిస్తారో ఆ లోతుల్లో వరకు మీకు ఆ నాలెడ్జ్ వస్తుంది.
రైట్.
శుక్రుడికి లక్ష్మీదేవి అధిపతి, అది ఆదిదేవత.
అది దేవత,
సో మీరు లక్ష్మీదేవికి ఆరాధన చేయాలి. లక్ష్మీదేవికి మీరు పాయసం పెట్టొచ్చు. పాయసం అంటే లక్ష్మీదేవికి ఇష్టం. ఇంకోటి, లక్ష్మీదేవి అంటే డబ్బు కాదు, లక్ష్మీదేవి అంటే లక్ష్యం. ఒక లక్ష్యం పెట్టుకొని మనం ముందుకెళ్తే అప్పుడు డబ్బులు వస్తాయి. లక్ష్మీదేవికి పూజ చేసేటప్పుడు మనము నాకు డబ్బు కావాలి అని ఎప్పుడు కోరుకోకూడదు. మీకు ఏదైనా లక్ష్యం ఉంది, నాకు ఒక కార్ కావాలి, నేను ఒక ఇల్లు కొనాలనుకుంటున్నాను, నాకు ఒక లక్ష్యం ఉంది, నాకు ఈ లక్ష్యంలో సహాయం చేయండి, నేను పరిపూర్ణంగా కష్టపడతాను, తల్లి నాకు ఒక్కసారి సహాయం చేయండి అని మీరు ఆరాధిస్తే తప్పకుండా ఆ దేవత అనుగ్రహిస్తుంది.
రైట్ రైట్ అద్భుతం. ఇక జన్మ చార్ట్ గురించి మనం మాట్లాడుకుందాం. ఎక్కడెక్కడ శుక్రుడు ఉంటే యోగించేటటువంటి పరిస్థితి ఉంటుంది?
అకార్డింగ్ టు ట్రెడిషనల్ ఆస్ట్రాలజీ, మీనంలో శుక్రుడు ఉంటే ఉచ్చ స్థితి, అదే కన్యా రాశిలో ఉంటే నీచ స్థితి. సో మనకి ఎలా ఉంటుందంటే జన్మజాతకంలో పుట్టినప్పుడే శుక్రుడు అనేది మీనరాశిలో ఉంటే ఆటోమేటిక్గా బై బర్త్ శుక్రుడు బాగుంటాడు. వాడు ఏం చేయనక్కర్లేదు, ఆటోమేటిక్ ప్రేమ లోపల ఉంటుంది. ఎందుకంటే జన్మ జన్మ నుంచి వాడు క్యారీ చేసుకుంటూ వస్తున్నాడు ఆ ఎనర్జీ. అదే శుక్రుడు కన్యా రాశిలో ఉంటే వాడు పుట్టుక నుంచి వాడికి హేట్రెడ్ ఎక్కువ ఉంటుంది మనుషుల మీద, సొసైటీ మీద, నెట్వర్కింగ్ మీద, ప్రతి దాని మీద వాడికి హేట్రెడ్ ఉంటుంది.
ఓకే.
బయట నటిస్తాడు కానీ లోపల వాడికి హేట్రెడ్ ఉంటుంది. అది వాడు మార్చుకోవాలి, లేకపోతే డ్యామేజ్ చేస్తుంది అది.
రైట్.
శుక్రుడు అంటే ఏంటంటే what is your behaviour with the world. మీరు ఎలాంటి బిహేవియర్ అయితే ఇస్తారో మీకు అలాంటి భార్య వస్తుంది. మీరు ఎంత కమర్షియల్గా ఉంటారో ప్రపంచంతో, మీ భార్య మీకు అంత కమర్షియల్గా ఉంటుంది. మీరు ప్రపంచాన్ని ఎంత ప్రేమిస్తారో మీ భార్య మిమ్మల్ని అంత ప్రేమిస్తుంది. వైఫ్ డెఫినేషనే అది. What is your behaviour with the world. ఏ మన జాతక చక్రంలో మొదటి ఇల్లు మనము, ఏడో ఇల్లు ప్రపంచం, ఎదురోళ్ళు. అదే ఏడో ఇల్లు భార్య కూడా. సో మీ బిహేవియర్ ఎలా ఉంటుందో మీ భార్య కూడా అలానే ఉంటుంది. మీరు ప్రపంచంతో నటిస్తే మీ భార్య కూడా మీతో నటిస్తుంది. మీరు ప్రపంచంతో అందరినీ ప్రేమిస్తే మీ భార్య కూడా మిమ్మల్ని ప్రేమిస్తుంది.
Right.
Your wife is an extension of your behaviour.
Right.
She is not a separate entity.
Right.
ఇంకోటి, భార్య అనేది మీరు ఎంచుకోరు, దైవ నిర్ణయం అది. Marriages are made in heaven. Me behaviour మారితే మీకు వచ్చే భార్య కూడా మారిపోతుంది ఈ జన్మలో.
Oh
If your behaviour changes, a good wife will come. If you keep the same behaviour, You will get a wife which will harass you.
కానీ మేము చాలా ఇప్పుడు మనం చూస్తున్నాం డివోర్స్లు అవ్వటం అనేది సర్వసాధారణం అయిపోయింది.
అవును,
ఏ చిన్న ఈగో క్లాషెస్ వచ్చినా ఓకే it's over now అనటం అనేది చాలా ఫ్యాషన్ అయిపోయింది అని అనొచ్చు. మరి మేము మేము పర్ఫెక్ట్ గానే ఉన్నామండి, మాకు వచ్చినటువంటి భార్య ఆమె, నేను కొన్ని కొన్ని కేసెస్లో కాల్స్ కూడా చూసాం, మమ్మల్ని చీట్ చేశారు, ఆల్రెడీ పెళ్ళైపోయిన అమ్మాయికి అమ్మాయితోటి మాకు పెళ్లి చేశారు, లేకపోతే అమ్మాయి డబ్బు చూసి వచ్చింది, ఇట్లా రకరకాల కారణాల చేత విడిపోయాము అని అంటున్నారు. దీన్ని ప్రారంధం కింద చూస్తారా? ఒకవేళ అబ్బాయి బాగానే కరెక్ట్ గానే ఉన్నాడు అయినప్పటికీ ఇట్లా జరిగిందంటే ఎట్లా చూస్తారు?
ఇది ఇది ఒక టెస్ట్ అండి. ఒకటి పూర్వజన్మ ప్రారబ్ధం ఉంటుంది, ఈసారి నువ్వు ఎంత తట్టుకోగలుగుతావు అని ఉంటుంది. Institution, marriage is an institution. నువ్వు దానికి ఎంత రెస్పెక్ట్ ఇస్తావు, దానికి ఎంత హోల్డ్ చేసుకోగలుగుతావు అని దేవుడు చూస్తాడు, నీ పేషెన్స్ టెస్ట్ చేస్తాడు. నీకు రెండో మ్యారేజ్ సక్సెస్ ఉంటుంది, కానీ దేవుడు టెస్ట్ చేసేది నీ ఫస్ట్ మ్యారేజ్ వరకు నువ్వు ఎంత హోల్డ్ చేస్తున్నావు అని. అది ఎలా అయినా విడిపోతుంది, నాకు తెలుసు. అది పాపం, చేసిన పాపం వచ్చి అటాక్ చేస్తుంది కాబట్టి వేధిస్తుంది. కానీ నువ్వు దాన్ని చాలా సైలెంట్గా, చాలా కూల్గా, హ్యాపీగా ఎండ్ చేయాలి. దాన్ని కోర్టులో కేసులేసి, గొడవలు పెట్టేసి, నానా రభస చేసి సొసైటీలో మొత్తం పాడు చేయకూడదు. దాన్ని కూల్గా ఎండ్ చేయాలి, రెండో మ్యారేజ్కి వెళ్ళాలి. మీరు ఫస్ట్ మ్యారేజ్ కూల్గా ఎండ్ చేస్తేనే సెకండ్ మ్యారేజ్ బాగుంటుంది. So so this is a culmination of పూర్వజన్మ, ప్రారబ్ధ అండ్ ప్రెజెంట్ జన్మ.
Right.
మీ పాస్టే మీ ఫ్యూచర్ డిసైడ్ చేస్తుందండి. మీ past plus present is equal to future.
Right.
కాబట్టి మీ చేతిలో ప్రెజెంట్ ఉంది కాబట్టి ప్రెజెంట్ని బాగా హ్యాండిల్ చేయండి. మీ మొగుడిని తక్కువ చేసి మాట్లాడొద్దు. వాడు ఎదవా అని ఫ్యాషన్ అయిపోయిందండి మాట్లాడడం ఆడవాళ్ళకి.
ఆడవాళ్ళకి.
వాడు ఎంత ఎదవైనా కావచ్చు, మా ఆయన మంచోడు, మాకు కానీ మా ఇద్దరికి కుదరట్లేదు అని చెప్పాలి. నోటికి ఇష్టం వచ్చింది మాట్లాడకూడదు. అత్తారింట్లో మాటలు పుట్టింట్లో చెప్పకూడదు. శుక్రుడు పాడైపోతాడు, ఏం లేదు, మీకే డ్యామేజ్ జరుగుతుంది.
అదర్ దాన్ this ఇంకా శుక్రుడు పాడయ్యేటటువంటి కారకాలు ఏంటండి? ఏమేం పనులు చేస్తే శుక్రుడు పాడవుతాడు?
శుక్రుడు పాడవడానికి మెయిన్ రీజన్ ఏంటండి? ప్రేమించకపోవడం, ద్వేషించడం.
ప్రేమించకపోవడం.
ద్వేషించడం. మనిషి రోజుకి వాడికి కనీసం వేలల్లో ఆలోచనలు వస్తాయండి. అన్ని ఆలోచనలు హేట్రెడ్ ఉంటే అటు శుక్రుడు పాడైపోతాడు. అన్ని ఆలోచనలు ప్రేమతో ఉంటే అటు శుక్రుడు బాగుపడతాడు.
రైట్.
ఆడు అన్ అదే అన్ని సొసైటీ గురించి ఆలోచిస్తే అటు రాహు ఇంప్రూవ్ అవుతుంది, గురువు ఇంప్రూవ్ అవుతుంది. మీ ఆలోచనలే మీ జాతకం. కష్టం అనేది శని భగవానుడు ఒక్క గ్రహమే డిసైడ్ చేస్తుందండి. మిగతా ఎనిమిది గ్రహాలు మీ ఆలోచనల మీద ఉంటాయి.
రైట్.
మీ ఆలోచనలు ఎంత పాజిటివ్ ఉంటే మీ ఎనిమిది గ్రహాలు అంత పాజిటివ్గా ఉంటాయి.
రైట్.
ఇప్పుడు మీరు రావణాసురుడిని తీసుకోండి, శని చాలా బాగుంది, పని పనిలో ఫస్ట్, కానీ మిగతా గ్రహాలన్నీ పాడు చేసుకున్నాడు. అతని గతి ఏమైంది చూశాడు.
Right.
ఆలోచనలు కూడా బాతకాలు, ఏ గ్రహము సరిగ్గా లేదు, అందరూ తప్పులు చేస్తున్నారు.
Right.
ఒక్క గ్రహం మీరు బాగా చేసుకుంటే చాలు.
రైట్ రైట్ అండి. ప్రాక్టికల్గా ఎట్లా మనము శుక్రుడు అసలు ఎట్లాంటి అంటే ఎట్లాంటి కారకత్వాలతో ఉంటాడు, ఎట్లా ఉండాలి మనం శుక్రుడు బాగుంటే అనేది చాలా బ్యూటిఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. Thank you so much. నమస్తే.